గుడ్లవల్లేరులో శేషాద్రి ఇంజనీరింగ్ కాలేజీ అమ్మాయిల హాస్టల్లో రహస్య కెమెరాలు, అది కూడా వాష్రూముల్లో అమర్చిన ఘటన రాష్ట్రమంతా సంచలనం కలిగించింది. పైగా ఇటీవల వరుసగా మహిళలకు సంబంధించి వస్తున్నటువంటి ఘటనల నేపథ్యంలో ఇది తీవ్రమైన కలకలం కూడా సృష్టించింది. అందులో అమ్మాయిలు చదువుకోవడానికి వెళ్ళినటువంటి వాళ్ళు, ఎంతో భవిష్యత్తు ఉన్న వాళ్ళు, వాళ్ళ నేరుగా అటువంటి చోట రహస్య కెమెరాలు పెట్టి 200-300 వీడియోలు అమ్ముకున్నారు లాంటి వార్తలు వచ్చినప్పుడు ఎంత దిగ్భ్రాంతి కలుగుతుంది. కానీ మీరు చూడండి, చాలా దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో, అందులో ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా ఒక ద్వంద్వ ప్రమాణం, డబుల్ స్టాండర్డ్ రాజ్యం వెళ్తూ ఉంది. Double standard. అక్కడ ఏం జరిగింది, ఏం లేదు, అది దర్యాప్తులో తేలాలి. కానీ దానికంటే ముందే అక్కడ ఏం లేదని చెప్పేస్తారు పోలీసులు. కెమెరాలే పెట్టలేదు, మేము విచారించాము. ఒక పూట్లో అన్ని వందల వేల మంది అమ్మాయిలతో ముడిపడినటువంటి వాళ్ళ యొక్క భయానికి సంబంధించినటువంటి, అలాగే ఇదేం కొత్తగా కాదు, వారం రోజుల కిందటే మేము ఫిర్యాదు చేశామని కూడా వాళ్ళు చెప్తున్నారు. అటువంటప్పుడు అంత తేలిగ్గా మీరు ఏమి లేదు ఏమి లేదని ఎలా చెప్పేస్తారు? సరే, పోలీసులు అంటే వాళ్ళ వృత్తిపరంగా వాళ్ళు చెప్పారు అని అనుకుందాం. మీడియా ఏమైందండి? ఈరోజు చూస్తే కనుక ప్రజాశక్తి, విశాలాంధ్ర దీనికి బ్యానర్ ఇచ్చి సహజంగా సాక్షి కూడా ఇచ్చింది. కానీ ఈ రెండు పత్రికలు, ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ, దీన్ని బ్యానర్ ఇవ్వలేదు. కనీసం ఆంధ్రజ్యోతి పైన బ్యానర్ ఫస్ట్ హాఫ్లో ఇచ్చి బ్యానర్ పక్కనే ఆశ్చర్యార్థకం పెట్టి ఈ వార్త ఇచ్చారు. రెండవది వివరంగానే రాశారు, అన్ని కోణాలు, వివిధ కోణాలు కూడా వాళ్ళు రాశారు. కానీ ఈనాడుకు వచ్చేసరికి కెమెరాలు అని క్వశ్చన్ మార్క్ పెడతారండి. ఒక పత్రికలో, ఒక మీడియాలో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకోవచ్చు, నేనేమో ఆక్షేపించను. కానీ క్వశ్చన్ మార్క్ ఏంటంటే, అమ్మాయిలందరూ ఆందోళన చేసి అసలు కాలేజీలో ఉండి ఇవన్నీ చేస్తూ ఉంటే, మరి ఇదే కొంతకాలం కింద జరిగి ఉంటే, ఇంకో చోట జరిగి ఉంటే మనం ఇలాగే వ్యవహరించే వాళ్ళమా? అమ్మాయిల యొక్క ఆందోళన అనేది అంత తేలిగ్గా రెండవ హాఫ్లో కింద పెట్టడం అనేది ఏ విధంగా సమర్థనీయమవుతుంది అసలు? అది దీన్నే ద్వంద్వ డబుల్ స్టాండర్డ్ అంటారు. అమ్మాయిలు అంటే ఉదాహరణకి ఇప్పుడు కొన్ని ఘటనలు వరుసగా డర్టీ పిక్చర్స్ అని అవన్నీ వేస్తున్నాం. ఇది డర్టీ పిక్చర్ కాదా? ఇది జరగలేదు అని ముందే ఎందుకు చెప్తారు? ఇంకోటి, ఎవరో ఒక అబ్బాయి అమ్మాయికి సంబంధించిన విషయంలో జరిగింది అని ఒక దాన్ని అదొక కథను ప్రచారంలోకి తెస్తారు. ఇంతకు ముందు కూడా చాలా హాస్టల్స్లో అనేక ఆత్మహత్యలు, అనుమానాస్పదమైన మరణాలు సంభవించాయి. ప్రతిసారి అవి అక్కడికక్కడ ఆగిపోతూ ఉంటాయి. ప్రతిదాన్ని గొడవ చేయాలని నేను చెప్పడం లేదు, కానీ లాజికల్ ఎండ్కు, తర్కబద్ధమైన ముగింపుకు మనం తీర్చుకుపోయామా? వాటిని ఎప్పుడైనా కానీ దానికి సంబంధించిన తీవ్రత ఇచ్చామా?
అసలు వాళ్ళు ఎప్పుడు చనిపోతారో, తల్లిదండ్రులకు ఎప్పుడు పంపిస్తారో కబురు, అది ఏం జరుగుతుందో తెలీదు. విద్యార్థులు ఆందోళన చేస్తారు, రాజకీయ పార్టీలు కొన్నిసార్లు డిమాండ్ చేస్తాయి, కొన్ని పార్టీలు, అంతే. ఇప్పుడు గుడ్లవల్లేరులో వాళ్ళు అసలు మాకు న్యాయం జరిగే వరకు తరగతులకు వెళ్ళమన్నారు. విద్యార్థి సంఘాలు వెళ్ళి అక్కడ ఆందోళన చేశాయి. అలాగే అనేక వార్తలు అక్కడ ఉన్నటువంటి షవర్లన్నీ తీసుకుపోయారు రాత్రిపూట, ఇట్లాంటి ఫిర్యాదులు ఇవి కూడా చాలా వచ్చాయి. అలాగే ఆ అమ్మాయి ఫలానా అమ్మాయి అని ఇంకొంతమంది ఏమో మరీ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి ఎవరైతే దీనికి ఒక అమ్మాయి కారణం అంటూ ఆమె అలా చేసింది ఇలా చేసింది అని చూపిస్తున్నారు. మరీ దారుణంగా ఒక ప్రిన్సిపల్, ఆ ప్రిన్సిపాల్ మాట్లాడినటువంటి వీడియో కూడా సర్క్యులేషన్లోకి వస్తుంది. అంటే అమ్మాయిల భద్రత, అమ్మాయిల యొక్క భవిష్యత్తు, వాళ్ళ మనోభావాలు ఏం అక్కర్లేదా అసలు? Don't the news deserve a major focus on first page? మొదటి పేజీలో దానికి ప్రధానమైనటువంటి ఫోకస్ ఇవ్వాల్సిన అవసరమే, అగత్యమే లేదా? అంటే ఇవ్వడమే మనం సందేహాస్పదంగా ఏదో వాళ్ళ అమ్మాయిలు అనవసరంగా చేస్తున్నారు, ఇదంతా పక్కదో పట్టి చేస్తున్నారు అని ముందే చెప్పేస్తామా? ఎవరు అధికారంలో ఉన్నా, ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా, ఆరోపణ ఎవరి మీద అయినా అది సమానంగా ఉండాలి కదా. అమ్మాయిల భద్రత అనేది అతి ముఖ్యమైన అంశం అని చెప్పి దేశమంతా భావిస్తున్న ఈ సమయంలో ఎన్ని చోట్ల జరగలేదు. మొన్న ఈ మధ్య కూడా హైదరాబాద్లో శంషాబాద్లో ఓయోతో అనుసంధానించబడిన ఒక హోటల్లో రహస్య కెమెరాలు పెట్టారు. చాలా చోట్ల ఇలాంటి ఘటనలు ఈ మధ్య బయటకు వస్తున్నాయి. అదేమంత అసాధారణమైన విషయం. నిజంగా చేశారా లేదా, ఎవరు చేశారు, దాని మీద థరోగా మేము ఎంక్వైరీ చేస్తాం, ఎవరిని వదిలిపెట్టలేదు, మా దృష్టికి కొన్ని వచ్చాయి, ఇలాంటివి చెప్పడానికి బదులు ఏం లేదు ఏం లేదు అని మొదటి క్షణం నుంచి మీరు చెప్పడం ప్రారంభిస్తే అంతకంటే ఇంకా దోషులు అంటూ నిందితులు ఎవరన్నా ఉంటే వాళ్ళు తప్పించుకోవడానికి అంతకంటే మార్గం ఇంకేముంటుందండి? మళ్ళీ అందరూ కూడా పోలీస్ అధికారులు, అలాగే మంత్రి కొల్లు రవీంద్ర వెళ్ళారు, చంద్రబాబు గారు పూర్తి న్యాయం చేస్తామని ముఖ్యమంత్రి చెప్పారు, లోకేష్ కూడా స్పందించినట్టున్నారు, పవన్ కళ్యాణ్ స్పందించినట్టు నేను ఇంకా చూడలేదు, పురంధేశ్వరి కూడా కఠినంగా శిక్షించాలని చెప్తారు. వాళ్ళ పేర్లు ఏమో బయటికి పెట్టారు, ఎవరో ఒక ఇద్దరు వాళ్ళ పేర్లని, మళ్ళీ వాళ్ళను ఎగత అపహాస్యం చేస్తూ మళ్ళీ కొంతమంది పోస్టులు పెడుతున్నారు. చేసింది ఏంటి ఇక్కడ? ప్రభుత్వం కానీ పోలీసులు కానీ దీని ఒక క్రమ పద్ధతిలో తీవ్రంగా తీసుకొని కట్టుదిట్టంగా మేము దర్యాప్తు జరిపిస్తాము, ముందుకు పోతున్నాము అనే భరోసా ఇచ్చే బదులు నేను నిన్ననే చెప్పాను, ఇందులో అమ్మాయిలకు భరోసా ఇవ్వండి, కానీ దోషులు లేకపోతే జరిగిందా లేదా అసలు మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రధానమైన కేంద్రాల్లో, అమ్మాయిలకు సంబంధించిన స్థలాల్లో, హాస్టల్స్లో తనిఖీ మేము పెంచుతాము, ఇలాంటివి జరగనివ్వము అనే తీవ్రంగా సంకేతం పంపడానికి బదులు ఇదే జరగలేదు ఇదే జరగలేదు అని చెప్పడం ఏ విధంగా సమంజసం అవుతుంది, ఏ విధంగా న్యాయం జరుగుతుంది? ఒక ఉపేక్ష, ఒక నిర్లక్ష్యానికి ఇది దారితీదా?
రాజకీయంగా రెండు పార్టీలకు సంబంధించిన కొన్ని ఘటనల్లో వాళ్ళ వ్యక్తిగతమైన వికృతాలు, వివాదాలు వాటి మీద గంటల తరబడి, రోజుల తరబడి చర్చిస్తున్నటువంటి మన మీడియా ఏ తప్పు చెయ్యనటువంటి అమ్మాయిలు అనవసరమైన మనస్తాపానికి, ఒక విధమైన భవిష్యత్తు గురించిన ఆందోళనకు గురవుతుంటే ఇంక వాళ్ళే ఇలా ఉంటే వాళ్ళ పేరెంట్స్, తల్లిదండ్రుల సంగతి మనమేం చెప్పాలి? ఎందుకు అది సీరియస్గా కనిపించలేదు? రేపు ఎలాగో కనిపించదు, ఎందుకంటే మీడియా వాడికి చెప్పగలుగుతాను. ఈరోజు భారీ వర్షాలు ఇవన్నీ అయిన తర్వాత మొత్తం ఆక్రమించేస్తుంది. నిజంగా ఇది చాలా అనుచితమైన ధోరణి నేను భావిస్తున్నాను. మీడియా ఎవరి రాజకీయాలు ఏమైనా చెప్పుకోవచ్చు, ఎవరిని ఎవరైనా సమర్థించవచ్చు, విమర్శించవచ్చు, తమ అభిప్రాయము లేదా తమకు అనుకూలమైన రీతిలో వాళ్ళు వ్యవహరించవచ్చు. కానీ వార్తలను పూర్తిగా మినహాయించేయటం, లేదా వార్తలు ఇచ్చిన తమకు అనుకూలంగా ఎక్కువలు తక్కువలు, అసలు దాని రూపమే స్వరూపమే, ఇప్పుడు ఇది జరిగిందా లేదా అని క్వశ్చన్ మార్క్ పెట్టడం అంటే అంతే కదండి. నిజంగా ఇది గతంలో కూడా నేను ఇలాంటి విమర్శలు చేశాను. అదృష్టవశాత్తు ఆ విమర్శలకు వాళ్ళు స్పందించారు, కొన్ని దిద్దుకున్నారని కూడా నేను గమనించాను. ఇప్పుడు కూడా మరి అలాంటి దిద్దుబాటు ఏమైనా చేస్తారేమో చూద్దాం. దీన్ని ఒక తీవ్రమైన సామాజిక సమస్యగా తీసుకోకుండా సాంకేతిక అంశంగా కానీ, లేదా ఒక్క చోట జరిగినటువంటి అంశంగా కానీ, వాళ్ళ మీద మనకేమి ఆ యాజమాన్యంతో ఏముంటుంది. అలాగే ప్రిన్సిపాల్ మాట్లాడే వీడియో లీక్ చేస్తారండి, అవకాశం ఇస్తారు. ఆయన మాట్లాడిన దాంట్లో ఏదైనా మీకు ఆ బాధ్యతాయుతమైన స్పందన, హెచ్చరిక ఏమైనా కనబడుతున్నా? ఎంత క్యాజువల్ మ్యాటర్ అండి. మరి వారం రోజుల కిందటే మీకు మీ దృష్టికి విషయం వస్తే ఇది మీడియాలో భగ్గుమనే వరకు కూడా ఎందుకు ఊరుకున్నారు? మీరే వెళ్ళి ఉండాలి కదా పోలీసుల దగ్గరికి. ప్రూఫ్లు అడిగాము, ప్రూఫ్లు వాళ్ళే ఇస్తారండి. ఎవరు ఫిర్యాదు చేశారో వాళ్ళనే ప్రూఫ్లు ఇమ్మంటే చాలామంది ఇవ్వగలుగుతారు ఈ దేశంలో. కాబట్టి ఇది చాలా అసంబద్ధంగా ఉంది. చాలా ఒక విధంగా చెప్పాలంటే కనుక ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తున్నట్టుగా కూడా ఇక్కడ కనిపిస్తుంది. అది ఎవరి కేసు అయినా సరే, ఎక్కడ జరిగినా సరే, మరి దాని వాళ్ళకి నేపథ్యాలు, రాజకీయాలు, వివాదాలు, వ్యక్తిగతాలు ఉంటే అది వేరు. ఇక్కడ అవేమీ లేనటువంటి విద్యార్థులకు సంబంధించిన విషయంలో కూడా ఇలా జరిగితే విశ్వసనీయత పోతుంది కదా.